ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, రాసి పెట్టుకు, సరిగ్గా వారం రోజుల్లోనే నిన్ను అదృష్టం వరిస్తుంది. నమ్మి వెంటనే నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, ఇది విన్న వారం రోజుల్లోనే నిన్ను అదృష్టం వరిస్తుంది. నమ్మి వెంటనే నీ బాబా చెప్పేది వినమ్మా. ఇప్పుడు నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి కదా, అసలు కష్టాల నుంచి ఎలా బయటపడాలి బాబా, ఈ సమస్యలన్నిటి నుంచి నన్ను బయటపడేయి, వీటి నుంచి నేను ఏం చేస్తే బయటపడతాను, ఏం చేస్తే నేను ప్రశాంతంగా ఉంటాను, ఏం చేస్తే నేను ఆనందంగా ఉంటాను అని ఆలోచిస్తూ ఎన్నో ఆలోచనలు నీ మనసులో తిరుగుతూ అసలు మనశ్శాంతి లేకుండా ఉంటుంది కదా. ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు నువ్వు అనుకున్న పని జరుగుతుందా లేదా, ఏదైనా నమ్మాలా వద్దా అని నిలకడలేని మనసుతో ఉన్నావు కదా. ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదమ్మా. దిగులు పడకు, నువ్వు కోరింది జరిగే తీరాలి అని చెప్పి నువ్వు బలంగా ఆశపడుతున్నావు కదా. ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు కోరుకునే కోరికలో న్యాయం ఉంటూ ఇతరుల్ని ఇబ్బంది పెట్టేది కాకుండా ఉంది అంటే ఖచ్చితంగా ఆ కోరిక నీకు ఎప్పుడూ కూడా మంచే చేస్తుంది. నీ సాయిని నమ్ము తల్లి, నీకు ఎలాంటి పరిస్థితుల్లోనూ అసలు కష్టమే రానివ్వను. నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, ఇక ఏమాత్రం దిగులు పడకు. ఈ రాత్రి నీ Sai చెప్పేది పూర్తిగా విన్నావు అంటే సరిగ్గా వారం రోజుల్లోనే అదృష్టం నిన్ను వరిస్తుంది. అది అలాంటి ఇలాంటి అదృష్టం కాదమ్మా, నువ్వు అసలు ఆశ్చర్యపోయేంత, నువ్వు ఊహించనంత అదృష్టమైతే నీ జీవితంలోకి రాబోతుంది. ఒక మిరాకిల్ని నీ జీవితంలో జరిపించబోతున్నాను. అవును తల్లి, సంతోషం అనే వాకిట్లో నువ్వు ఇక కాలు మోపబోతున్నావు. నీ Sai బిడ్డవైన నువ్వు ఇక ఆనందంగా ఉండబోతున్నావు. ఇక నీకు సంతోషమేగా. నీ కష్టాలకి ఎండ్ కార్డు కూడా వచ్చేసిందమ్మా. ఒక మంచి ముగింపును కూడా తీసుకువచ్చేశాను. ఒకరి మీద ఉన్న అసూయ వల్ల నీ ఎదుటివారు నీ మనసుని గాయపరిచి నిన్ను అవమానించి నీ తప్పు ఏమీ లేకపోయినా సరే నిన్ను నిందించినా కూడా నువ్వు ఏమీ కూడా వాళ్లపై కోపం చూపించకు. అవును తల్లి, నీ తప్పు ఏమీ లేకపోయినా నిన్ను ఒకరు నిందిస్తున్నారు అంటే నీ కష్టాలు సమస్యలన్నిటినీ వాళ్ళు లాగేసుకుంటున్నారు అని అర్థం. అలాంటి వాళ్ళన నువ్వు శిక్షించమని కోరేది చెప్పు. ఏం జరిగినా సరే అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నారని ఎవరైతే సర్దుకుంటూ మనసుని నెమ్మదిగా ఉంచుకుంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది తల్లి. కాస్త ఆలస్యమైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే మంచి శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. గుర్తుపెట్టుకోమ్మా, కష్టాల మీద కష్టాలు, అవమానాల మీద అవమానాలు, కన్నీటి మీద కన్నీరు నీకు వస్తూ ఉంది అంటే ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండవచ్చు. నీ Sai చెప్తున్నారు కదా, నీ Sai నీకు అభమి అభయం ఇచ్చాక కూడా నువ్వు ఎందుకు ఇంకా ఇంతలా బాధపడుతున్నావు? దిగులు పడకమ్మా. నువ్వు ఎవ్వరిపైన కూడా అస్సలు ద్వేషం పెంచుకోకు. నీ మనసుని ముందు నువ్వు ప్రశాంతంగా ఉంచుకో. ఆ తర్వాత నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆ తర్వాత నువ్వు మంచిగా జీవించాలి అనుకున్నా నీకు ఎన్నో అవకాశాలు కూడా వస్తాయి. ఒక్కసారి వచ్చిన అవకాశాన్ని ఎప్పుడూ చేజార్చుకోకు. అది చిన్నదైనా పెద్దదైనా సరే వచ్చిన అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకో తల్లి. అలా కాకుండా నువ్వు ఆ అవకాశాన్ని వదులుకున్నావు, అది ఏముందిలే చిన్నదిలే అనుకుంటే అలాంటి అవకాశం కూడా నీకు ఇక ఎప్పటికీ రాదు. కాబట్టి నీ Sai చెప్పేది విని వచ్చిన మంచి అవకాశాన్ని జాగ్రత్తగా నిర్వర్తించు. అంతా శుభమే జరుగుతుంది. ఈ గురువారం రోజున నీ బాబా నీకు మాటిస్తున్నారమ్మా. నీ జీవితంలో ఇక నువ్వు ఇప్పటి వరకు కన్నీటినే చూశావు కదా, ఇకపైన ఎన్నో అద్భుతాలను చూడబోతున్నావు. నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు అస్సలు దిగులు పడాల్సిన పని లేదు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.